Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. illu evusam వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కి దున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే గాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తుంది illu evusam కార్యక్రమం. ఈరోజు illu evusam కార్యక్రమంలో రైతాంతరంగంలో నువ్వులు ఇతర పంటల సాగు గురించి nirmal జిల్లా mamada మండలం burugupally గ్రామ రైతు జె సుదర్శన్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కెలేని. మీరు వింటున్నారు illu evusam కార్యక్రమం. వాతావరణ సూచన. రాష్ట్రంలో చలి తీవ్రత పెరగడంతో అతి తక్కువ ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. ఆదిలాబాద్లో కనిష్టంగా తొమ్మిది పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. పటాన్ చెరువు పదకొండు, మెదక్ పదకొండు పాయింట్ మూడు, రామగుండం పద్నాలుగు పాయింట్ ఐదు, హన్మకొండ పదిహేను, హైదరాబాద్ పదిహేను పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంది. ఈ క్రమంలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, nirmal జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇది ఇయాల్టీ వాతావరణ సూచన. ఇప్పుడు మార్కెట్ ధరలు. ఈరోజు పత్తి ధర ప్రైవేటు ఏడు వేల ఒక వంద, సీసీఐ ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు. ఇవి ఇయాల్టీ మార్కెట్ ధరలు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా రైతాంతరంగం. వ్యవసాయంలోని అనుభవాన్ని స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో illu evusam కార్యక్రమంలో వినిపిస్తున్నాం. ఇక మన ఉమ్మడి ఆదిలాబాద్ పట్టెలోని nirmal వైపు ఎక్క మక్క, పసుపుతో పాటు పెసర, మినుము, నువ్వు, మిరప సాగు ఎక్క చేస్తారు. బిగడు తోట ఉన్నా అందులో రెండు మూడు తీర్ల పంటల సాగు చేస్తారు రైతులు. మరి అలా తనకున్న వ్యవసాయం భూమిలో నువ్వు పంటతో పాటు వేరే పంటల్ని వేసి తన వ్యవసాయం అనుభవాన్ని చెబుతున్నారు ఈరోజు nirmal జిల్లా mamada మండలం burugupally గ్రామ రైతు జె సుదర్శన్. వీరితో ముచ్చట పెడతారు కెళ్ళిని.
nirmal జిల్లా mamada మండలం burugupally గ్రామానికి చెందిన జె. సుదర్శన్ గారి పంట పొలంలో ఉన్నాం. వీరు గత కొన్నేళ్లుగా వ్యవసాయం చేస్తూ నువ్వులు, మక్క, పత్తి తదితర పంటల్ని సాగు చేస్తున్నారు. మరి ఈ పంట సాగుకు సంబంధించిన వారి అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం సుదర్శన్ గారు.
నమస్కారం.
మీకు మొత్తం ఎంత వ్యవసాయ భూమి ఉన్నది?
ఉన్నది ఒక ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉంటాయి.
ఎన్నేళ్ల నుంచి మీరు ఇట్లా వ్యవసాయం చేస్తున్నారు?
ఓ మస్తుగా పది పన్నెండు సంవత్సరం నుంచి చేస్తున్నాం.
అయితే ఇప్పుడు మీ భూమి ఏదైతే ఉందో ఇది ఏ రకం, అంటే నల్ల రేగడ, ఎట్లా ఏ రకం శిల్క భూమి, ఏ రకం భూమి?
ఈ నల్లరేగడి, నల్లరేగడి భూమి.
అయితే ఎక్కువగా ఏమేం పంటలు తీస్తూ ఉంటారు మీరు?
పత్తులు పెడతాము. ఇక ఎండాకాలంలో ఇక నువ్వులు, మక్కలు అట్లా ఇస్తాం.
అంటే పంట మార్పిడి చేస్తూ ఒకసారి పత్తి, నువ్వు, మక్క ఇట్లా పెడతా ఉంటారు కదా. అయితే ఇప్పుడు ఇందులో ఈ మూడు పంటలు, సరే పత్తి అనేది ఎక్కడ చూసినా ప్రధానమైన వాణిజ్య పంట, మనకు బాగా జాగాలో చేస్తూ ఉన్నారు. మీరు కొంచెం నువ్వులు, మక్క కూడా చేస్తున్నారు కదా, వీటి గురించి ముందు మాట్లాడుకుందాం, తర్వాత పత్తి గురించి మాట్లాడుకుందాం. ఈ నువ్వులు ఎప్పుడెప్పుడు వేస్తారు, ఎట్లా దీని దిగుబడి ఎట్లా ఉంటుంది, దీంట్లో ఏమేమి కష్టం చేయాల్సి ఉంటుంది చెప్పండి.
కష్టపడి ఇక దిగబడి అవి యూరియా, డిఏపి, మందు, ఫోరింగ్ అన్నీ ఉంటాయి. ఖర్చు బాగా ఉంటాయి వ్యవసాయంకి. ఖర్చు పత్తుల ఖర్చులో ఉంటాయి. ఎట్లా ఇక బ్యాక్ ఇక నాలుగు కుంటాలు, ఐదు కుంటాలు అట్లా వెళ్తుంది.
అయితే ఇప్పుడు నువ్వులలో తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి కదా, మీరు ఏ రకం నువ్వులు సాగు చేస్తారు?
నల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి అంతే.
అయితే ఇప్పుడు ఈ నువ్వుల్ని తినడంకే కాకుండా నూనె కూడా వాడతారు కదా.
నూనె కూడా పడతాము, తినేది కూడా పడతాము, తింటాం కూడా. అది
అంటే ఇప్పుడు ఇంటి అవసరాలకే పండిస్తారా లేకపోతే బయట అమ్ముతారా మీ అవసరాలు తీరినాక?
ఇంటికి కూడా తినే తింటాం కూడా, కొన్ని అవి మిగిలితే అమ్మేస్తాం. అట్లా
ఎట్లా ఉన్నది ఇప్పుడు మార్కెట్లో నువ్వుల ధరలు?
ఉంటాయి తొమ్మిది వేలు పదివేలు ఉంటాయి కుంటలు కుంటలు.
క్వింటాల్. అయితే ఇప్పుడు ఈ మూడు పంటల్లో చూసుకున్నట్లయితే నువ్వులకు ఏ రకంగా పనులు చేయాల్సి ఉంటుంది, ఏమేమి అవసరం ఉంటుంది, మీరు దీనికి భూమి ఎట్లా చేస్తారు, సిద్ధం చేస్తారు?
ఇంకా దాంట్లో యూరియా ఉంటుంది, డిఏపి ఉంటుంది, కలుపు తీసుడు ఉంటుంది, ఇక మీద మందు మందు కొడతాము, అన్ని రకాలు ఉంటాయి దాంట్లో.
అయితే ఇప్పుడు ఇంట్లో నువ్వులలో కలుపు వచ్చినప్పుడు దాన్ని కలుపుని తీసేటందుకు ఎట్లా, అంటే మిషన్ పెడతారా, చేత్తో తీస్తారా?
చేత్తోనే తీస్తాం, లేబర్ ఉంటారు, చేత్తోనే తీస్తాం అంతే.
అంటే ఇప్పుడు మీకు లేబర్ కొరత ఉన్నదా, మంచిగా అనుకూలంగా దొరుకుతారా కూలీలు?
కూలీలుగా దొరుకుతారు. ఇక ఇది బదిలీ బదిలీ చేసుకుంటాం ఊర్లలో, అన్ని బదిలీ బదిలీ తీసుకుంటాం అట్లా. ఒకనాడు నావి, ఒకనాడు వేరే వాళ్ళది, అట్లా అట్లా తీసేస్తాం.
ఇప్పుడు ఈ నువ్వుల పంట చేతికి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
దీనికి మూడు నెలల టైం కావాలా, మూడు నెలల తర్వాత వస్తాయి
సంవత్సరంలో ఎన్నిసార్లు వేస్తారు ఈ పంట?
నువ్వులు ఒకసారి. ఇక వర్షాకాలంలో పత్తి, ఇప్పుడు ఎండాకాలంలో నువ్వులు మక్కలు అంతా ఉంటాయి.
అయితే ఇప్పుడు ఎండాకాలం నువ్వుల పంట వేస్తున్నారు కదా, ఏ పంట తీసుకున్నా కొంచెం నీళ్ళ అవసరం ఉంటుంది. మరి నీళ్ళ వ్యవస్థ ఎట్లా ఉన్నది మీ దగ్గర భూములకు నీళ్లు?
నీళ్ళు కూడా తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది, తక్కువ తక్కువ పెడతాం. అన్ని భూముల్లో పెడతాం. ఒక ఐదు బీగల, ఒక బీగేడు, రెండు బీగేడు అట్లా పెడతాం. నీళ్ళు మళ్ళీ తక్కువ అవుతుంది కదా మనకు, తక్కువ తక్కువ పెడతాం అట్లా
అయితే ఇప్పుడు నువ్వులకు నీళ్ళ అవసరం ఎక్కువ ఉండదా?
ఉంటుంది. నీళ్ళు అవసరం ఉంటుంది కదా ఎండాకాలంలో, నీళ్ళు అవసరం అవసరం ఉంటుంది కదా. బోరు ఇక మళ్ళా తక్కువ అవుతుంది, నీళ్ళు తక్కువ పెడతాం అట్లా.
ఈ నువ్వులకు సంబంధించి ఇందులో ఏమైనా కలుపు అయితే ఎట్లా తీస్తారో చెప్పిండ్రు. పురుగులు తెగుళ్ళ సమస్య ఏమన్నా వస్తుందా దీంట్లో?
వస్తుంది, పురుగు మందు కొట్టాలా దానికి కూడా. పురుగు మందులు ఉంటుంది, అవి కూడా కొట్టాలా.
ఈ నువ్వులల్లా ఎక్కువ ఏం పురుగు పరేషాన్ చేస్తుంది?
ఏమేమి రకాలది పురుగు ఉంటుంది, అవి మస్తు తరగతి ఇప్పుడు ఉంటుంది పురుగులు అట్లా.
మరి ఇప్పుడు ఈ పంటకు పురుగులు ఆశించినప్పుడు ఎట్లా మరి దీనికి గీ మందు కొట్టాలా అనేది ఎట్లా తెలుసుకుంటారు?
తెలియకుండా అవి చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి చచ్చిపోతాయి. అవి మందు కొడితే చనిపోతాయి అవి అట్లా
ఏ ఏ టైంలో నీళ్ళు ఇచ్చుడు, మందు కొట్టుడు చేయాల్సి ఉంటుంది ఈ పంటకు?
ఉంటుంది. ఇక ఆరు రోజుల తర్వాత, పది రోజుల తర్వాత ఒకసారి అట్లా తీసుకుంటా పోవాలి. ఇక ఎండ పెడితే ఇక తీసుకుంటా పోదాం.
అయితే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఈ నువ్వులలో ఏదైనా ప్రత్యేకమైన రకాలు ఉన్నాయా? ఏ రకం మీరు సాగు చేసేది? ఎట్లా అనిపిస్తుంది ఇది దిగుబడి?
దిగుబడి తక్కువనే వస్తుంది, తక్కువనే వస్తుంది. ఇక ఏడ ఎక్కరావు అంతే.
అయితే నువ్వుల పంట అయితే సంతృప్తిగానే ఉన్నది, ఎక్కువ ఖర్చు కాదు, ఎక్కువ కష్టం కాకుండా మొత్తం మీద అవసరాలు తీరుతూ మిగిలినవి అమ్ముకుంటున్నారు.
ఖర్చు కూడా ఉంటాయి దానికి, కడుపు తీసుడు, యూరియా, డిఏపి అన్నీ ఉంటాయి కదా, ఖర్చు ఉంటాయి దానికి కూడా.
అంటే ఖర్చుని బట్టి దిగుబడి.
ఖర్చును బట్టి దిగుబడి ఉంటుంది, ఖర్చును బట్టి దిగుబడి ఉంటుంది,
అంటే ఇప్పుడు మనం ఎంత పెట్టుబడి పెడుతున్నామో దాని మీద మనకు వచ్చే దిగుబడి ఆధారపడి ఉంటుంది.
ఆధారపడి ఉంటుంది అంతే.
ఇక మక్కకు సంబంధించి చెప్పండి, మక్క ఎన్ని రోజుల పంట, మరి ఎప్పుడు వేస్తారు ఈ మక్కని?
మక్కలు అయితే మేము పెట్టాలి కానీ ఇక మెక్క యావరేజ్ కూడా రాదు మాకు. ఇక ఈ పత్తులు ఎక్కువ వస్తాయి కానీ దాని పత్తికి కూడా ఖర్చు ఎక్కువ ఉంటుంది. కలుపు తీసుడు, మందు కొట్టుడు, దానికి పత్తి కూడా ఖర్చు ఉంటుంది. అన్ని పంటకు ఖర్చు ఉంటుంది. ఏముంది,
అంటే ఖర్చు లేని పంట లేదు.
ఖర్చు లేని పంట ఏడ ఉన్నది, అన్ని ఖర్చు ఉంటుంది కదా.
అయితే ఇప్పుడు పత్తి పంటకు సంబంధించి మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్నదని చెప్పిండ్రు కదా, మొత్తం ఐదు ఎకరాలు పత్తి వేస్తారా లేకపోతే కొంత పత్తి ఇంకా వేరే పంటలకు కొంత భూమి అట్లా ఇడిచబెడతారా?
పత్తి పత్తి వేస్తాం, పత్తి వేస్తాం ఐదు బిగాలకు పత్తి. పత్తి
ఎట్లా ఏ రకం పత్తి వేస్తారు మీరు?
ఏ రకం అంటే
అంటే ఇప్పుడు అందులో బీటీ రకాలు వచ్చినాయి, ఇంకా రకరకాలు ఉన్నాయి, బీటీ పత్తి ఉంటుంది ఇంకా.
అన్ని రకరకాల బీటీ ఉంటుంది, అన్ని తీరు పెడతాము. అన్ని తీరు ఒక అవి ఐదు ఆరు అట్లా ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ పత్తికి సంబంధించి అంటే మొదటి నుంచి పత్తి ఒకటే పంట వేస్తున్నారా, ఇంకా వేరే రకాల పంటలు కూడా అంటే కూరగాయల పంటలు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తే మీ భూమి సాధిస్తుందా అనుకూలమా?
ఎక్కువ రకాలైంది తినుడు పోదాం, జస్ట్ పెడతాం. పత్తిగా పత్తిగా ఖర్చుకి వెళ్తుంది కానీ పత్తి ఎక్కువ పెడతాం అట్లా.
ఎంత వెళ్తుంది ఇప్పుడు ఈ ఐదు ఎకరాలల్లో పత్తి ఎంత వెళ్తుంది ఎకరా?
ఐదు ఎకరాల వెళ్తాయి ఇక ఇరవై ముప్పై కుంటాలు అంతే.
అయితే ఈ పత్తికి సంబంధించి ఇందులో ఏమైనా పురుగుల సమస్య కానీ కలుపు సమస్య కానీ వచ్చినప్పుడు ఎట్లా దీనికి పరిష్కారం చేసుకున్నారు?
అన్నీ ఇక పురుగు మందు ఇక కనబడుతుంది కదా మనకు, పత్తి ఎట్లా ఉంటాయి, ఎట్లా పెరుగుతున్నాయి, ఎట్లా ఏంది దాన్ని బట్టి ఇక మందు కొడతాం అట్లా.
ఈ ఏడు ఎంత వచ్చింది పత్తి?
ఇక ముప్పై నలభై కుంటల దాకా అంటే.
ఇప్పుడు దాదాపు పది పన్నెండేళ్ల నుంచి చేస్తూ ఉన్నారు కదా, సంవత్సరం సంవత్సరంకి ఏమైనా మార్పు కనిపించిందా?
ఏ మార్పు ఇక ఖర్చు వెళ్తుంది ఖాళీ ఖర్చు ఇక కొన్ని మిగులుతుంది మనకు. ఇక ఏమైతే అవి జౌకు మౌకులు పోతే అన్నీ పోతాయి అంటే అంతే ఉంటుంది.
ఆ, ఇప్పుడు మీకు ఈ పత్తిని ఎక్కడి మార్కెట్కు తీసుకుపోతారు?
nirmal మార్కెట్ మార్కెట్ nirmal కూడా ఉంటుంది, నేడుగుండ కూడా ఉంటాయి, బోతులో ఉంటాయి. అని ఏడా సీసీ ఉంటాయి ఆడ కొండపోదాం
అంతే, సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏడు ఉంటే అడిగి తీసుకుపోతారు.
తీసుకుపోదాం.
అంటే ఎట్లా తీసుకపోయి ఎంత మీరు రైతు ఎంత తీసుకపోతే అంత వాళ్ళు కొంటారా, లేకపోతే ఏమన్నా రైతుకి ఇంత కొంటామని ఏమన్నా పరిమితులు ఉంటాయా?
పరువుట ఉంటాయి కదా అవి. ఎకరంకి పది కుంటలు వేస్తారు, ఎకరంకి పది కుంటలు. పది కుంటలుగా రేటుగా మార్కెట్ రేటు ఏడు వేల ఐదు వందలు ఉంటాయి. ఇప్పుడు వంద దిగింది అంతే.
ఉమ్. అయితే ఇప్పుడు మార్కెట్లోకి పోయినప్పుడు వీళ్ళు సీసీఐ కొనే పత్తికి తేమ ఎనిమిది శాతం ఉండాలని అంటారు కదా, మరి ఇక్కడ మీ దగ్గర వాతావరణం ఎట్లా ఉంటుంది? మీరు తీసిన తెంపిన పత్తిల తేమ ఎంత వస్తుండే, ఎట్లా ఉన్నది?
చూస్తారు చూస్తారు అవి కొంటారు అవి.
ఉమ్, చూసుకో. ఉమ్.
ఇక నీళ్ళు ఉంటే ఇక పచ్చిగా ఉంటుంది కదా, అవి పన్ని పది పన్నెండు మ్యాచర్ వస్తే తక్కువ పెడతారు రేటు.
అవు.
ఇక ఎనిమిది తొమ్మిది వస్తే కరెక్ట్ రేటు పెడతారు.
అవు.
అట్లా
అయితే ఇప్పుడు రైతు ఏది తీసుకున్నా ఏ పంట చేసినా ఖర్చు కష్టంతో ఉన్నది కదా, మళ్ళీ దిగుబడి చూస్తే ఆడికాడికే అవుతున్నది కదా. మరి మంచిగా రైతుకు లాభదాయకంగా కావాలంటే ఎసుంటి సహకారం ఉంటే రైతుకు మేలు జరుగుతుంది, మీ అనుభవంతో చెప్పండి.
ఏం ఇక అనుభవం ఏముంటాయి, ఇక పత్తి వేస్తాం, పత్తి తీస్తాం మేము అంతే. సరే,
మీ పంటల సాగుకు సంబంధించి అనుభవాల్ని మాతో ఇట్లా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో నువ్వులు ఇతర పంటల సాగు గురించి nirmal జిల్లా mamada మండలం burugupally గ్రామ రైతు జె సుదర్శన్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కెలెనిన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇది ఇయాల్టీ illu evusam. రేపు రాత్రి kisanvani కార్యక్రమంలో రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకి ఫోన్ ఇన్ కార్యక్రమంలో కీర దోస సాగులో మెలకువల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali గారు సమాధానాలు ఇస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. గట్లనే వాట్సాప్ నంబర్ ద్వారా కూడా మీరు అడగాలనుకున్న ప్రశ్నను సందేశం ద్వారా పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.